హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం జొన్న రొట్టె ఉల్లిగడ్డ కారంతో ఏ విధంగా చేసుకుందామో చూద్దాము. ముందుగా మనం ఒక రొట్టెలో జీలకర్ర వాము బాగా మెత్తగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా దంచుకోవాలి. ఈ విధంగా మనం మిక్సీలో అయినా వేసుకోవచ్చు, రోల్ లేని వాళ్ళు. పాతకాలం రోజుల్లో ఈ విధంగా రోల్లో దంచి చేసేవారు. తగినంత కారం, తగినంత ఉప్పు, ఒక చిన్న చిన్న కొంచెం చింతపండు వేసి బాగా మెత్తగా చేసుకోవాలి. దీన్ని పోపు పెట్టుకొని అన్నంలోకైనా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత మనం ఒక పీట పైన రొట్టె పిండి జల్లి పోసుకోవాలి. జల్లి పోసుకొని తగినంత కారం వేసుకోవాలి. మనం ఎన్ని రొట్టెలు కావాలో అంత కారం, అంత పిండి అంత కారం వేసుకోవాలి. చిన్నపిల్లలు కొంచెం తక్కువ తింటారు కాబట్టి చిన్నపిల్లలు కొంచెం తక్కువ వేయండి. ఈ విధంగా గోరెచ్చని నీళ్ళు వేసి ముద్దగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా బాగా ముద్దగా ఎక్కువసార్లు కలపడం వల్ల రొట్టె చేసుకునేటప్పుడు బాగా వెడల్పుగా బాగా వస్తుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు, కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా చేసుకోవడం వల్ల బాగా తినబుద్ధి అవుతుంది. మనకంటే పిల్లలు ఇంకా బాగా ఇష్టపడతారు ఈ రొట్టెలని. వట్టిపిండి వేసి రొట్టెలను ఈ విధంగా చేసుకోవాలి. ఈ రొట్టె చేసుకునే ముందు ముందుగా మనం గ్యాస్ స్టవ్ వెలిగించి పెన్నం బాగా కాగబెట్టుకోవాలి. పెన్నం బాగా కాగేసరికి రొట్టెను ఈ విధంగా చేసుకొని పెన్నం మీద వేయాలి. ఫోర్ టూ సెకండ్స్ తర్వాత కొంచెం వాటర్ వేసి ఈ విధంగా తుడచాలి. ఈ విధంగా రెండు వైపులా రొట్టెను కాల్చుకోవాలి. ఆ రొట్టె కాలేసరికి ఇంకో కొంచెం రొట్టె పిండి వేసుకొని ఇంకొక రొట్టె కూడా చేసుకుంటున్నాం. ఈ విధంగా మనము కొంచెం ఎప్పుడైనా ఏం తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా చేసుకుంటే బాగా తినబుద్ధి అవుతుంది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ విధంగా రొట్టెలు పాతకాలంలో బాగా చేసేవాళ్ళంట.
చేస్తావా?
దీన్ని నెయ్యి కూడా వేసి బాగా కాల్చుకోవచ్చు. చిన్నపిల్లలకైతే నెయ్యి వేసి కూడా కాల్చొచ్చు, బాగా ఇష్టంగా తింటారు.
పోయి ఎక్కి లేకపోతే పోయి మంచిగా ఊరికాడ దండనం
ఈ విధంగా
తెలిసిన లెక్కలు చేయించిన పాప
బాగా రొట్టెలు రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్ని చూస్తే అర్థమవుతుంది.
పోనీ చేసుకుని.
కొంచెం ఈ రొట్టెలను మందంగా చేసుకోవాలి. మనం ఉల్లిగడ్డ కారం వేస్తున్నాం కాబట్టి కొంచెం మందంగా వేసుకుంటే రొట్టెలు ఇరిగిపోవు. కావాల్సిన రొట్టెలు ready. Thank you for watching.